ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బ్యాంబూ చికెన్ అయితే తిన్నకి వచ్చినాం. బ్యాంబూ చికెన్ ఉంటుంది అండ్ బ్యాంబూ బిర్యానీ కూడా ఉంటుంది. సో ఒక్కటి కాస్ట్ వచ్చేసి పెద్దది అయితే 500 దాకా ఉంటుంది. సో బ్యాంబూ చికెన్ కాస్ట్ కూడా మొత్తం చికెన్ ఉంటుంది అన్నమాట ఒక బ్యాంబూలో. సో దాని కాస్ట్ కూడా ఫుల్ 500 అయితే ఉంటుంది. సో దాన్ని అయితే చూపి. సో ఫస్ట్ అయితే దాంట్లో రైస్ పెడతారు. రైస్ పెట్టిన తర్వాత ఈ మంటలు అయితే కాలుస్తారు అన్నమాట. సో మంటలు కాల్చిన తర్వాత మనకైతే ప్లేట్స్ అయితే సర్వ్ చేస్తారు. సో ఇక్కడ చూడొచ్చు, ఈ బ్రదర్స్ అయితే ఇలా నింపుతారు కదా. సో ఇట్లా వేస్తారన్నమాట రైస్. ఫస్ట్ అయితే దాంట్లో బగారా ఐటమ్స్ అయితే వేస్తారు. బగారా ఐటమ్స్ వేసిన తర్వాత రైస్ వేస్తారు. రైస్ వేసిన తర్వాత చికెన్ ముక్కలు కూడా వేస్తారన్నమాట. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తారన్నమాట. సో ఈ చికెన్ ముక్కలు చూడొచ్చు, ఇవి వేస్తారన్నమాట. బ్యాంబూ సైజు బట్టి చికెన్ పీసెస్ అండ్ రైసెస్ కూడా వేస్తారన్నమాట. మనకైతే బ్యాంబూ సైజు బట్టి రైస్ అండ్ చికెన్ పీసెస్ అయితే వేస్తారు. సో ఇక్కడ బ్రో అయితే జోక్ అయితే బ్యాంబూస్లో వేస్తుండు. సో చిన్న సైజులో అయితే ఇద్దరికి వస్తుంది, ఇక పెద్ద సైజులో బట్టి ముగ్గురికి, అట్లా సైజు బట్టి ఎంతమందికి వస్తుందని ఇస్తారన్నమాట వాళ్ళు. సో పెద్దది వచ్చేసి 500 ఉంటుంది. సో హాఫ్ తీసుకుంటే 250 అట్లా ఇస్తారన్నమాట.